Welcome to UFJ channel. Friends, ఆర్మీలో కనుక జాబ్ సాధించాలి అని మీ లక్ష్యం అయితే ఈసారి కనుక మనకి ఎగ్జామినేషన్ అనేది కాస్త కష్టంగానే అవుతుండొచ్చు. ఎందుకంటే మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయ్యారు కాబట్టి లాస్ట్ టైం ఎగ్జామినేషన్ ఎవరైతే రాశారో వాళ్ళకు ఒక ఐడియా అయితే ఉంటుంది అన్నట్టు. సో ఎగ్జామినేషన్ అనేది సింపుల్గా మనకి చూసి చూడగానే టైమింగ్ అయితే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, దయచేసి ప్రీవియస్ పేపర్స్ అనేది ఒక టైమింగ్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. ఎంత టైంలో మనం ప్రీవియస్ పేపర్స్ కంప్లీట్ చేయగలుగుతున్నాం ఏంటని మనకు ఒక ఐడియా రావాలి ఈజీగా. సో మన యొక్క యూఎఫ్జే యాప్లో 1 మంత్ సంబంధించినటువంటి అగ్నివీర్ ఆర్మీ జీడీ కోర్స్ అయితే ఉంది. సో డైరెక్ట్గా చెప్తున్నాను, కోర్స్ అయితే వచ్చేసి మీకు జాబ్ గెట్ అనే విధంగా ఉంటుంది. అది నువ్వు చదివితే ఈజీగా ఉంటుంది. ఇది ఆన్లైన్ కోర్స్ ఉంది, ఆఫ్లైన్ కోర్స్ ఉంది. ఆఫ్లైన్ వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాము మనం ఏప్రిల్ 25 వరకు. అడ్మిషన్ ఫీజు అనేది 2000 ఉంటుంది. ఆఫ్టర్ జాబ్ వచ్చిన తర్వాత కూడా మేము ఎటువంటి ఫీజు అయితే తీసుకోము, ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా మాకు అవసరమే లేదు. క్లియర్ కట్గా ఉన్నాం. నల్గొండ జిల్లాలో ఉండడం జరుగుతుంది యూఎఫ్జే కోచింగ్ సెంటర్. టెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి 7674924416. ఇక వెళ్తే మాకు అక్కడ రావడానికి వీలుగా లేదు సార్, ఆన్లైన్లో తీసుకుంటామంటే ఇది కూడా మనకి ఆన్లైన్లో బెస్ట్ క్లాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. మీకు ఆన్లైన్లో క్లాసెస్ చెప్పే వాళ్ళే ఆఫ్లైన్లో కూడా చెప్తారు. ఆన్లైన్లో వచ్చేసి మీకు ఏంటంటే క్లాసెస్ అన్ని ముందుగానే అక్కడైతే రెడీగా ఉంటాయి. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ప్రతిదీ కూడా అక్కడ ఉంటాయి. సో మీరు మెయిన్గా ప్రీవియస్ పేపర్స్ ఫోకస్ చేస్తూ టెస్ట్ సిరీస్ బాగా రాస్తూ మీరైతే కొన్ని ఇంపార్టెంట్ క్లాసెస్ విన్నట్లయితే మాక్సిమం గెటిన్ కావడానికి తక్కువ టైంలో కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇక వెళ్తే మన యొక్క army GD previous papers book కూడా ఉండడం జరిగింది. ఆ ప్రీవియస్ పేపర్ బుక్ కూడా మీకైతే ఒకవేళ మీకు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడి నుంచి కూడా తెప్పించుకోవచ్చు. సో మనకి అన్ని బుక్ స్టాల్స్లో అవైలబుల్గా ఉంటాయి యూఎఫ్జే పబ్లికేషన్. లేదా కరీంనగర్లో ఉంటుంది గణేష్ సాయి బుక్ స్టాల్ ఉంటుంది, సాయి గణేష్ని. అంటే లేకపోతే మనకి ఏదైతే వరంగల్లో ఉంటుంది, వరంగల్లో కూడా మనకి శోభా బుక్ స్టాల్లో ఇవి ఉన్నాయి, అవైలబుల్గా ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే అది ఆదిలాబాద్లో కూడా ఉండడం జరిగింది. ఓకేనా? సో ఇలా చాలా బుక్ స్టాల్స్లో కూడా మనం అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇంకా డిస్టెన్స్ వేరే దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఏదైతే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఏపీ వాళ్ళకైతే 1 వీక్ అయితే పడుతుంది ఖచ్చితంగా ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఏ డిస్ట్రిక్ట్, ఎందుకంటే అక్కడ మనం ఎక్కడ సప్లై చేయలేదు. సో ఇది గమనించండి. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా నేనేం చెప్తున్నానంటే టైం చాలా వాల్యుబుల్, చాలా తక్కువ టైం ఉంది, ఇంకా మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. నేను ఫస్ట్ డేట్ నుంచి ప్రిపేర్ అవుతాను, ఫస్ట్ డేట్ నుంచి వస్తాను అంటున్నారు. నువ్వు అప్పుడు వచ్చి ఏం చేస్తావు? నువ్వు ఏం చేయడానికి? అది ఒక ఈ నోటిఫికేషన్కి దీనికి అప్లికేషన్ చేసామంటే దానికంటూ ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకో. ఓకేనా? ఏదైనా నోటిఫికేషన్కి అప్లై చేసామంటే దానికి ముందుగానే మనం అయితే రెడీ అయి ఉండాలి. అది రివిజన్ చేసే టైంలో నువ్వు వచ్చి అప్పుడే స్టార్ట్ చేస్తానంటే అది సెట్ అవ్వని విషయం. కాబట్టి ఎగ్జామినేషన్ అనేది కీలకమైంది కాబట్టి, ఎగ్జామినేషన్ అనేది మొదటి ఘట్టం కాబట్టి దాన్ని క్లియర్ చేస్తేనే మనం నెక్స్ట్ ఫిజికల్కి వెళ్ళగలుగుతాం. కాబట్టి ఎగ్జామినేషన్ పైన ఫోకస్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా కానీ అగ్నివీర్ ఆర్మీకి అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు కావచ్చు, జీడీ అయినా, టెక్నికల్ అయినా, క్లర్క్ అయినా, నర్సింగ్ అయినా, ఏదైనా కానీ హార్డ్ వర్క్ చేయండి ఏదీ రాదు.
హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతాం. లేదంటే మళ్ళీ నోటిఫికేషనే. ఏజ్ కంప్లీట్ అయిపోతే ఈసారి కూడా ఉత్తదే, ఈసారి కూడా కష్టమవుతుంది. మళ్ళీ ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ ఉంది అంటే ఏదో నువ్వు కల్లా నువ్వు మళ్ళీ నెక్స్ట్ రైల్వే ఉంది అని నువ్వు కల్లా నువ్వు అనుకోవడమే, కానీ వాటికైనా ప్రిపేర్ కావాలి కదా. మనం ఈ నోటిఫికేషన్కి అప్లై చేసామంటే ఈ నోటిఫికేషన్లో జాబ్ వచ్చే విధంగా సిలబస్ మన దగ్గర ఉంచుకోవాలి. అది మన చేయాల్సిన పని. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిలబస్కి అనుగుణంగా మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఎట్టి పరిస్థితులలో మనమైతే నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్ కోచింగ్ ఉంది, ఆఫ్లైన్ కోచింగ్ ఉంది, బుక్స్ ఉన్నాయి. నీకు ఏది కావాలంటే అది తీసుకో, ప్రొసీడ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. అవసరం లేదు ఏదైనా కానీ, కానీ ఏదో ఒకటి జాబ్ కొట్టు, నువ్వు ఏదో ఒకటి చేసి జాబ్ కొట్టు. అలా ప్రిపరేషన్గా డే అండ్ నైట్ కష్టపడు. ఎవరి కోసం అది? మనం అనుకున్న గోల్ అదే కదా. నీకు ఎవరైనా చెప్పారా? పేరెంట్స్ ఏమైనా చెప్పారా నువ్వు దీనికైనా ప్రిపేర్ అవ్వని? లేదు కదా. మనకు మనం సొంతంగా అనుకున్నదే కదా. మరి మనం మనం సొంతం అనుకున్న అంటే ఎంత ప్యాషన్గా ఉండాలి, ఎంత ఓన్గా నేర్చుకోవాలి, మనకు ఓన్ నాలెడ్జ్ అనేది రావాలి, ఓన్గా ప్రిపరేషన్ అనేది తెలియాలి. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి, ఎంత టైం వేస్ట్ చేస్తున్నా నేను, ఎంత టైం సేవ్ చేయాలి, ఏ టైంకి ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ టైంకి ఏ సబ్జెక్ట్ చదివి ఎలా ప్రాక్టీస్ చేయాలి, మ్యాథ్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, సైన్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది మనకి తెలియాలి ఖచ్చితంగా. ఒక పేపర్ చూసాము, ఈ పేపర్స్లో నేను ఎన్ని బిట్స్ చేయగలుగుతున్నాను, ఏ క్వశ్చన్ ఏ టాపిక్ నుంచి వస్తుంది, ఆ టాపిక్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ మనకి ఇస్తున్నాడు ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో, వాటికి మొత్తం నేర్చుకున్నామా లేదా అనేది కూడా మనము దాన్ని క్లియర్ చేయగలగాలి. ఒక జీకేనే చదువుతానంటే సరిపోదు, ఒక జిఎస్ఏ చదువుతానంటే సరిపోదు, మ్యాథ్స్ చదువుతానంటే సరిపోదు, అన్నీ కూడా కవర్ చేసుకోవాలి. ఒక నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ ఒక్కటే చెప్తున్నాను నేను, అన్ని సబ్జెక్ట్స్ ఇంపార్టెంటే మనకి. ఏ జాబ్కి ప్రిపేర్ అవ్వాలన్నా కానీ నీకు అన్ని సబ్జెక్ట్ ఇంపార్టెంటే, పూర్తి అవగాహన రావాలి. బేసికే ఉంటుంది మనకి, 10th base స్టాండర్డ్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ డెప్త్ అవసరమే లేదు. క్వశ్చన్ ఏ స్టాండర్డ్లో వస్తుందని మన బుక్స్లో ఉంటుంది, మన క్లాసెస్లో డిస్కస్ చేసినాం, మన ఫ్యాకల్టీస్ వారు మీతో మంచిగా ఫ్రెండ్లీగా చెప్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఇంత గైడెన్స్ ఉంది కానీ మీరు ఎలా దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు, ఇంకా టైం వేస్ట్ చేస్తున్నారు. నీ ఏజ్ అనేది చాలా తక్కువ టైమే, ఉన్న ఏజ్లోనే మనం క్లియర్ చేసుకోవాలి. నువ్వు ఎలా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసి నువ్వు తెలుసుకునే లోపలే, అంటే ఎలా చదవాలి ఏంటని తెలుసుకునే లోపల పుసుకునే నీ ఏజ్ అయిపోతుంది, ఇక కథం గోయిందా. అలా కాకుండా తర్వాత బాధపడమాకుండా ఇప్పుడే ఇప్పుడే రియలైజ్ అవ్వు, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయి, కష్టపడు. చాలా ఆఫర్స్ ఉన్నాయి నీకు, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి బయట, అకాడమీస్ ఉన్నాయి, మనం చెప్పే వాళ్ళం ఉన్నాం, ఇలా చాలా ఉన్నాయి. ఎలా అయితేనేం జాబ్ కొట్టేసే, అది ఏ వే అయినా జాబ్ కొట్టేసేయి, అలానే ఉండాల. కొడితే ఈ సంవత్సరం మనం జాబ్ ఖచ్చితంగా కొడితే మన ఫ్యామిలీకి సెటిల్ అయిపోవాలి. మనకి వాళ్ళు ఎలాంటి ఇంకా టెన్షన్ తీసుకోవద్దు, ఓకే మనోడికి జాబ్ వచ్చింది, ఓకే ఫ్రీ అయిపోయింది, వాళ్ళు అలా ఉండాలి, ఇక ధైర్యంగా ఉండాలి. మా వాడికి జాబ్ వచ్చింది, ఓకే చాలు ఇక, ఓకే వాడు ఎలా బతుకుతాడు ఇక, అలా మనము అనుకోవాలా.
రైల్వే ఉంది మనకి, ఎస్ఎస్సి ఉంది. ఈసారి సబ్జెక్ట్ పెంచుకో అని చెప్తాను ప్రతిసారి. సబ్జెక్ట్ పెంచుకో, ఓకేనా? పీస్ఫుల్గా ఉండి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఉంటే జాబ్ వస్తుంది. అది ఇప్పటికీ అది ఎప్పటికైనా కానీ, అర్థమైందా? అది విషయం. ఏది ఏమైనప్పటికీ కానీ online coaching, offline coaching and books purpose కావాలి అనుకుంటే ఆర్మీకి, జీడీ అండ్ ట్రేడ్స్మెన్కి బుక్ ఉంది. అండ్ క్లర్క్, నర్సింగ్, టెక్నికల్ ఇవన్నీ అన్నింటిలో కూడా క్లాసెస్ అయితే ఉన్నాయి, ఓకేనా? అది గమనించండి. ప్రతి డీటెయిల్స్ కోసం 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you friends, thank for watching, all the best.